మరియు ముఖమును సరి అని నాకిచ్చినట్టి చందమునకు వానరులే శరణం బౌదురు నరుడవు నీ వగుచు వగక నంగల అవని నీవు నరుడవై పుట్టి అందచందాలు కలిగిన భార్య దూరమైపోతే అరణ్యంలో పడి ఏడిస్తే ఈ కోతి ముఖం ఉన్న వాళ్లే వచ్చి సహాయం చేసి నీ భార్యతో నిన్ను కలుపుతారు నిన్ను శిస్తున్నానన్నాడు మహానుభావుడు కనుక శ్రీమన్నారాయణుడు దాన్ని కూడా లోకానికి ధర్మ మార్గం నేర్పడానికి రామావతారమునందు సీతావియోగంగా తీసుకున్నారు ఇప్పుడు ఈ శాపవచనాన్ని కూడా విడిచిపెట్టేశాడు ఇద్దరిని శపించేశాడు భగవంతుణ్ణే శపించాడు రుద్రపార్షదుల్ని శపించాడు కామమునకు వశుడయ్యాడు ఇప్పుడు స్వస్థత కలిగింది ఏమిటి నేను పొందింది అనుకున్నాడు చిచ్చి చిచ్చి ఎక్కడి నా జన్మ ఎక్కడి తపస్సు ఎక్కడి మహతి ఆనాడు శంకరుడు చెప్పాడు నేను గిలిచానని అనకు అనద్దు ప్రత్యేకించి వైకుంఠంలో ఈ మాట సుమా అని చెప్పాడు ఆయన అక్కడే చెప్పాను కాబట్టి శివవాక్కు గురువాక్కు ఏది అనకురా ఏదైనా ఈశ్వరుడు ఇచ్చాడను నీకు ఇబ్బంది ఉండదు అంటే వీడు ఏదైనా సాధించేటప్పటికీ నాది అంటాడు ఏదైనా పోయేటప్పటికి దిక్కుమాల దేవుడు ఏం చేశాడు నాకు అంటాడు రెండు పాపకర్మలే కాబట్టి ఇప్పుడు ఆ మాయ తొలగింది ఇప్పుడు శ్రీమన్నారాయణుని అన్నాడు ఎట్లు మహాత్మా నిన్ను శయించిన దోషము నాకు బాయు నీ వెట్లు భరించి ఎందగల వీచెడు తాపసి ఏవయైన ఈ తిట్లు సహింపరానివిక తీండ్రపుటల్కను ముక్క ముక్క యౌనట్లుగా నన్ను చెండదగు అండజకేతన చక్రధారచేన్ యుక్తాయుక్త విచక్షణ మరిచి నేను మాట్లాడినటువంటి మాటలకి నా యొక్క నాలుకని ముక్కల ముక్కలుగా కత్తిరించెయ్యాలి ఎంత మాత్రము ఇంకా జాబు చెయ్యకుండా మహానుభావ అండచకేతన అంటే గుడ్డులోంచి పైకొచ్చినటువంటి గరుత్మంతుడు నీ యొక్క ధజమునకు చిహ్నముగా కలిగినటువంటి వాడా మహానుభావ నీ చేత నా నాలుకని ముక్కలు ముక్కలుగా కత్తిరించేవాయా అప్పుడు కానీ నేను చేసిన పాపం పోదని కన్నీటి ధారలతో ఆయన పాదాలని అభిషేకించి ఆయన కాళ్ళ మీద పడ్డాడు నారదుడు కాబట్టి అంత తొందరగా మళ్ళీ స్వస్థితిని పొందగలిగాడు మనం కొన్ని కోట్ల కోట్ల జన్మలు తిరుగుతుంటాం మీరు చూడండి రామాయణంలో సీతావియోగానికి కారణమైంది ఒక రజకుడి మాట అదే రజకుడు మళ్ళీ ద్వాపర యుగంలో రజకుడిగా వచ్చాడు కృష్ణ భగవానుడు నాలుగు చీరలు ఇవ్వయా పంచెలు ఇవ్వయా కట్టుకుంటానన్నాడు ఎట్టెట్రా మనుజేంద్ర చలములు మీకియ్యంబాడియేలు కట్టంబోలుదురే గొల్లలకు మీకి భంగి నోరెడి కట్ట ప్రణంబులు కొలుపోయూ మీ కంసోద్ధతిన్ బలక ఆయన నాలుగు పంచెలు ఇవ్వరా అంటే వీడిని మాటలు మాట్లాడు ఎట్టెట్రా ఏంట్రా నీకు రాజుగారి బట్టలు కావలసి వచ్చాయా బాగా నందవ్రజంలో పాలు వెన్న తిని ఒళ్ళు కొవ్వింద నీకు రాజు పంచెలు కావాలా పంచె కట్టుకోవడం కాదురా ఈ మాట తెలిస్తే కంసప్రభువుకి ఏమవుతావు తెలుసా ముక్కలైపోతావు అన్నాడు అంటే కృష్ణ భగవానుడు అన్నాడు అన్నయ్యా ఇంకొక అవకాశం ఇచ్చి చూశా సరేనని ఒక పంచె ఇస్తే చేసిన పాపం తీసేద్దామని చూశా యుగం మారిపోయినా వీడి బుద్ధి మారలా ఈ తల ఇక మామూలుగా పనికిరాదు నీ గుద్దొక్కటి గుద్ది వెయ్యి వ్రక్కలు చేయన్నాయా శిరస్సును అన్నాడు ఒక్క గుద్దు గుద్ది వెయ్యి ముక్కలు చేశారు నోటి మాట సంస్కారంగా ఉండాలి మాట సంస్కారంగా ఉండడం మొదట నేర్చుకుంటే చాలా తప్పులు దిద్దబడిపోతాయి అందుకే శివుడు చెప్పింది ఈ మాట వైకుంఠంలో చెప్పకు నీవు ఏది చేసినా ఈశ్వర ప్రజ్ఞకి ముడిపెట్టు నీ కొడుకు ర్యాంక్ వచ్చింది ఈశ్వరానుగ్రహం అండి మా అబ్బాయికో ర్యాంక్ వచ్చింది నువ్వు మంచి పంచ కట్టుకున్నావు ఈశ్వరానుగ్రహం అండి ఓ పంచ కట్టుకున్నాను నువ్వు ఒక ఉపన్యాసం చెప్పగలిగావు అది పరమేశ్వర అనుగ్రహం నా చేత ఒక ఉపన్యాసం చెప్పించాడు ఈశ్వరానుగ్రహం అండి నేను శివ మహాపురాణం వినగలిగాను అను నేనన్న మాట అన్నావా ఇబ్బందిలోకి వెళ్ళిపోతావు ఇది అనకు మొదట దిద్దుకోవలసినది వాక్కు దిద్దుకో రజోగుణ తమోగుణ భూయిష్టమైన వాక్కులు మాట్లాడకు అవి నీ సంస్కారం అయిపోతాయి ఈ సంస్కారము నిన్ను జన్మ జన్మాంతరములు తిప్పుతుంది నారదుడు కాబట్టి మహానుభావుడు గంటలో సర్దుకున్నాడు మనం ఎంతటి వాళ్ళం మాయ ఎంత గొప్పదో చూడండి ఇది మహేశ్వర శక్తి ఈ మాయ ఎలా తొలగుతుంది అంటే దీనికి ఒక్కటే లక్షణం ఆ మాయే అమ్మవారి స్వరూపం మీరు గట్టిగా ఆవిడ పాదాలు పట్టుకున్నారనుకోండి పట్టుకుంటే ఆవిడే మిమ్మల్ని దగ్గరికి తీసుకొని చేతిలో పాశం పట్టుకుని ఉంటుంది ఈశ్వర భక్తిని మీకిచ్చి మీ చేత ఈశ్వర సేవ చేయించి ఈశ్వరుడిలో మిమ్మల్ని ఆవిడే కలుపుతుంది ఆవిడే ఆ పనినంతటిని తీసుకుంటుంది ఇది చిత్రంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే తరచుగా చెప్తుంటాను నేను నేను ఒక కత్తి పట్టు నేను అలా ఉంటే రోడ్డు మీద ఒక దొంగ పరిగెత్తుకుంటూ కత్తి పట్టుకుని నా వెనక వచ్చాడు అనుకోండి నేను పరిగెడుతుంటాను దొంగ కత్తి పట్టుకుని నా వెంట పరిగెడుతుంటాడు నేను ముందు పరిగెడతాను నా వెనక దొంగ పరిగెడుతుంటాడు పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా దొంగ రాయి తన్నుకుని పడిపోయి కత్తి అంత దూరంలో పడిపోయింది అనుకోండి ఇప్పుడు నేను నిజానికి దొంగ నయం చేయగలిగిన ధైర్యం నాకేం లేదు కానీ కత్తి తీసుకుని ఇలా నిలబడ్డాను నేను దొంగ పరిగెడుతున్నాడు ఇప్పుడు ఎందుకు పరిగెడుతున్నాడే దొంగ చేతి కత్తి నా చేతిలోకి వచ్చింది ఇన్నాళ్ళు మిమ్మల్ని తిప్పిన కామం ఆ కామ పాశాలు అమ్మవారి పాదాలు పట్టుకుంటే భక్తి పాశాలుగా మారిపోయాయి ఈ మార్పుకి మీరు అమ్మవారి పాదాలు పట్టుకుంటే చాలా ఆవిడ మాయాశక్తి ఇటు తిప్పినావిడ అటు తిప్పేస్తుంది మాయాపాశాన్ని పాశాన్ని భక్తి పాశం చేసేస్తుంది లోకమనందు తిరిగిన పంచతన్మాత్రల్ని వైపుకి తిప్పేస్తుంది తిప్పేసి ఈశ్వరుడిలో కలిపేస్తుంది కాబట్టి ఇప్పుడు మీరు మాయాన్నవనికని పైకెత్తి శివుడితో కలుపుతుంది ఇది మహేశ్వరుణ్ణి చేరుకోవడానికి మార్గం ఆ మార్గమునకు మొట్టమొదటి పొరపాటు వాక్కునందు కలుగుతుంది ఈ వాక్కునందు అలా చేయకో ఈశ్వర ప్రజ్ఞని గుర్తెరుగు ఈశ్వరానుగ్రహాన్ని గుర్తెరుగు ఇది మనకి బోధ చెయ్యడం ఈ మహేశ్వర నామాన్ని అడ్డుపెట్టి మనకి నేర్పింది ఇదే పరమశివుణ్ణి పక్కనే ఒక చిత్రమైన నామంతో పిలుస్తారు శంభు అని పిలుస్తారు శంభు అంటే ఏమిటో తెలుసా అండి అంటే నిరతిశయమైనటువంటి సుఖము లేదా సుఖము భావయతి కల్పించు మీరు చూడండి ఒక వస్తువు ఉంటుంది ఆ వస్తువు యొక్క సుఖానుభూతిని మీరు ఎప్పుడు పొందుతారు ఒక వస్తువు యొక్క సుఖానుభూతిని మీరు ఎప్పుడు పొందగలరు అంటే ఆ వస్తువు మీ చేత అనుభవింపబడినప్పుడు ఉదాహరణకి నాకు ఒక లడ్డు అంటే చాలా ఇష్టం అనుకోండి ఆ లడ్డూని తీసుకొచ్చి మీరు ఇలా చూపించి కోటేశ్వరారు మీకోసమే తెచ్చాం ఈ లడ్డు అన్నారు అనుకోండి నేను ఆ లడ్డూని ఇలా చూసి ఆ నా కోరిక తీరిపోయింది అంటానా అనను మీకోసమే అన్న చేతిలో పెట్టారు చాలా బాగుంది అని ఇలా పెట్టుకుని తినబోతాను తినకండి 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 మీకు ఈ లడ్డు ఎందుకు తెచ్చానో మీకు శుభవార్త చెప్పాలి అది చెప్పాక తిందురు కానీ ఇప్పుడు నా కోరిక తీరిపోయిందా తీరలేదు ఆయన శుభవార్త చెప్పబోతుంటే సెల్ ఫోన్ మోగింది ఉండండి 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 చెప్తాను అని అక్కడికి వెళ్ళి గంట సేపు మాట్లాడుతున్నాడు లడ్డు ఇలాగే ఉంది నేను ఇలాగే ఉన్నాను తీరిందా తీరలేదు ఆయన తర్వాత వచ్చి ఏదో చెప్పాడు చెప్పి ఇప్పుడు తినండి అన్నాడు ఇప్పుడు నేను దాన్ని తీసి ఇలా నాలుక మీద పెట్టుకుని అలా పడేశాను ఘాల్న కంట్లో ఏదో పడి ఇలా అన్నాను అది కింద పడింది తీరిందా నా కోరిక తీరలేదు నాలుక మీద పడింది రెండో ముక్క ముక్కను ఇప్పుడు నా కోరిక తీరింది కదండి వస్తువు ఉండడానికి అది మీ అనుభూతిగా మారడానికి మధ్యలో చాలా తేడా ఉంటుంది ఈ శక్తి మీ ఎందు నిలబెట్టేవాడు ఈశ్వరుడు అందుకే ద్రాపే అంధస్పతే దరిద్రం నీలలోహిత అంటుంది రుద్రాక్షడే సుఖమునకు కావలసిన వస్తువు ఉండడం వేరు సుఖముగా బ్రతకడం వేరు ఒకడు కోటీశ్వరుడు ఉంటాడు కానీ వాడు నిన్న రాత్రి మిగిలిపోయినటువంటి చద్యన్నాన్ని ఇవాళ మధ్యాహ్నం పిలిసిపోయిన పెరుగుతో తింటాడు కేవలం సుఖానుభవం కాదు లోకములు మూడు రకాలుగా ఉంటాయి ఒక లోకము కేవలము సుఖాలనుభవించడానికే ఉంటుంది స్వర్గాది లోకములు అక్కడ దుఃఖము యొక్క స్పర్శ ఉండదు సుఖాలు అనుభవిస్తారు ఇంకొక లోకం ఉంటుంది అక్కడ సుఖమన్నది ఉండదు ఎప్పుడు ఏడుపులు పెడబబ్బలు కేకలు అరుపులు భయంకరంగా ఉంటుంది అది నరకం సుఖం దుఃఖం రెండు ఉంటాయి ఓ రోజున తప్పట్లు కొట్టేస్తూ పొంగిపోతూ నేనే నేనే అంటుంటాడు ఇంకో రోజున కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటాడు అదే భూలోకం ఇక్కడ కొన్నాళ్ళు సుఖం కొన్నాళ్ళు దుఃఖం పొద్దున్న పదింటికి సంతోషంగా ఉంటాడు సాయంకాలం నాలుగింటికి ఏడుస్తూ ఉంటాడు సుఖం దుఃఖం రెండు అనుభవిస్తూ ఉంటాడు సుఖ దుఃఖములు రెండూ ఉన్న భూలోకమునందు మీరున్నారు ఇక్కడి నుంచి బాగా గుర్తుపెట్టుకోండి మీకు రెండే మార్గాలు ఉన్నాయి ఒకటి పూర్ణ దుఃఖములు కలిగిన లోకంలో కన్నా వెళ్ళచ్చు పూర్తి సుఖం కలిగిన లోకంలో కన్నా వెళ్ళొచ్చు సుఖ దుఃఖాలు కలిగిన లోకంలోకి ఇంకా మీకు టిక్కెట్ లేదు అంటే మళ్ళీ ఎందుకండి ఇందులోకి కాబట్టి ఒంటి మీద కొరడాలతో కొట్టేస్తూ మరిగిపోయిన నూనెలో ముంచేస్తూ ఏదో చీవు నెత్తురు నదుల్లో ముంచేస్తూ అది కావాలా హాయిగా సంతోషంగా పెద్దలతో కూర్చుని ఏదో ఆనందంగా ఉండడం అమృతం తాగడం ఇలాంటివి కావాలా అంటే లౌకికంగా కోరుకుంటే పోనీ స్వర్గం కోరుకోండి నరకానికి ఎడదాం అనుకోకూడదంటే మీకు ఒక లక్షణం ఉండాలి వెంటనే మీకోటి కావాలి ఏమిటి కావాలి పాపము చేయకుండా ఉండుట పాపం చేస్తే కదా నరకం కాబట్టి పాపం చేయకూడదు ఇది సంభావయతి మంచి భావములు ఇచ్చుట ఇది ఎలా వస్తుంది అన్నారు శాస్త్రంలో ఇది ఎలా కలుగుతుందండి అన్నారు దీనికి ఒక ప్రతిబంధకం ఉందండి అంత తేలిక కాదు పురాణం మీ జీవితాన్ని కరెక్ట్ చేస్తుంది మీరు చూడండి ఒక తేలిక మాట ఒక విలితి మాట ఒకటి మనం మాట్లాడతాం కోటేశ్వర చతుర్ముఖ బ్రహ్మగారు మేము లలాటం మీద రాశేశాడండి రామాయణం చెప్పు భాగవతం చెప్పు శివపురాణం చెప్పని చెప్పేస్తారు మీరు మా లలాటం మీద రాసేసాడు చీకటి పడేటప్పటికీ మాకు ఎటో లాగేస్తుంది మనస్సు విలుపమ్మని అందుకని మేము రామ్ పురాణానికి అంటాడు ఒకడు అది తప్పు అలా ఉండమని చెప్పలేదు శాస్త్రం తిలకధారణము అన్న మాట ఎందుకు ఇచ్చారో తెలుసా అండి మీ యొక్క ఆలోచన సరళిని మార్చుకొని గత జన్మలుగా తరువుకొస్తున్న వాసనలను జయించడానికి మీకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగడానికే మీరు విభూతి తీసుకుని లలాటమునందు పెట్టుకుని బొట్టు తీసుకుని ఆజ్ఞాచక్రం మీద పెట్టుకుంటారు ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుడు మీ లలాటమునందు వసించి ఉన్నారు దీనివల్ల ఏం జరుగుతుంది అంటే లలాట లటలిఖితారేఖా పరిమాష్ట్రం నశక్యతే ఇది కదా సామాన్య సిద్ధాంతం బ్రహ్మగారు రాసిన రాత మారదు కానీ మీరు తిలకధారణం చేసి విభూతి పెట్టుకోగానే మీ ఆలోచన సరళి ఎందు మార్పు వస్తుంది ఎందుకు వస్తుందో తెలుసా అండి మీరు చూడండి ఒక ఆయన దగ్గరికి మీరు వెళ్ళేటప్పటికి ఇలా విభూతి పెట్టుకుని ఇంత బొట్టు పెట్టు కూర్చున్నాడు అనుకోండి ఈయన వెలిగితే కొంచెం సౌమ్యంగా చెప్తారేమో అనిపించేస్తుంది మీకు గబుక్కుని వెంటనే ఏమీ లేకుండా ఒకరికొరకొరకొరొరు చూస్తున్నారు అనుకోండి బాబా ఆయన దగ్గరికి ఎందుకు లేండి అనిపిస్తుంది అసలు మీరు భస్మ బొట్టు కనపడేటప్పటికి సాత్విక ప్రవృత్తి ముఖంలో కనపడిపోతుంది సరికదా ఆజ్ఞాచక్రం మీద బొట్టు అమ్మవారి యొక్క అనుగ్రహం అమ్మవారి అనుగ్రహం ఆజ్ఞాచక్రం మీద ప్రసరణం మొదలవగానే మీ బుద్ధి ఎందు ఆలోచన మారిపోతుంది మారిపోయి మనం ఈ పని చెయ్యద్దు మనం ఎందుకు ఈ పాపం చేయడం మనం ఇంక నుంచి ఇది చెయ్యొద్దు మనం పురాణానికి వెళ్ళిపోదాం మనం శివాలయానికి వెడదాం మనం వెంకటేశ్వరుడు గుడికి వెడదాం ఎన్నాళ్ళు తప్పుడు పనిచేస్తాం మనం మనం చెయ్యొద్దు అని మీ ఎందు ఒక పూనిక రావడం ప్రారంభమవుతుంది అందుకని ముందు శరీరమును అలంకృతం చేసి లోపల మనస్సుని సంస్కరించడం దగ్గరికి వెళ్ళారు మీరు మనస్సుని జయించలేకపోతే పెద్దలు ఏదో ఉత్తిని హాస్యాస్పదంగా పెట్టలేదండి వేవిని కనుక తిలకధారణ చేసి భస్మ పెట్టుకోమని చెప్పారు ఇప్పుడు మీరు అలా చెయ్యడం ప్రారంభిస్తే ఏమవుతుంది అలా చెయ్యడం ప్రారంభిస్తే మీకు దుఃఖమును స్వీకరించి దుఃఖము నుండి బయటపడతారు ఇది చిత్రంగా ఉంటుంది ఇప్పుడు మీకు ఎందుకు ఈ ఆలోచనలో పాపభూ ఇష్టమైన ఆలోచనల వైపు ఎందుకు తిరుగుతోంది మనస్సు అంటే దానికి రజోగుణ తమోగుణ ప్రవృత్తి ఉంది మూడు గుణాలు ఉన్నాయి లోకంలో సత్తము రజస్సు తమస్సు ఇది ఎప్పుడూ కూడా ఆయన అలాగే చెప్తాడు కానీ హాయిగా పనిచేసేట్టు ఎంత సుఖంగా ఉంటుంది ఒంట్లో ఉన్నప్పుడు చేయాలి ఆయనకి ఏముంది అలాగే చెప్తాడు అలా చెప్తే అలా చేస్తూ కూర్చుంటే ఏంటి సుఖంగా అనుభవించు అంటుంది ఎందుక పురాణం దిక్కుమాల పురాణం హాయిగా టీవీ చూడు మంచి ఎపిసోడ్ వస్తుంది ఇవాళ అంటుంది ఈ బోధని జయించగలగడానికి ఈ త్రిగుణములు బాధాకరములు మీరు ఉన్నతిని పొందకుండా బాధిస్తున్నాయి ఉన్నతిని పొందకుండా బాధించేటటువంటి త్రిగుణముల యొక్క బాధ నుంచి మీరు బయట పడడానికే మీరు సంసారం అనే కొత్త బాధనిచ్చుకున్నారు సంసారం బాధ అండి సంసారం సాగలం దుఃఖం సంసారం అంత తేలికని శాస్త్రం చెప్పలేదు అందులో తరించడానికి చాలా కష్టం దాని మార్గం తెలియాలి మరి బాధ పోవడానికి బాధలోకి ఎందుకండి మళ్ళీ బాధ పోవడానికి సుఖంలోకి వెళ్ళాలి బాధ పోవడానికి బాధలోకి వెళ్ళమంటున్నారేంటి మీరు అంటే నేను మళ్ళీ ఒక ఉపమానం చెప్తాను మీకు మీకు కడుపు నొప్పిగా ఉంది అజీర్తి చేసింది అజీర్తి చేసి కడుపుగా కడుపు నిప్పిగా ఉండడం బాధ ఈ బాధ పోవడానికి మీరు ఇంకో బాధ స్వీకరించారు ఏమిటది ఆమదం తాగడం ఆమదం తాగడం సంతోషంగా ఉంటుంది ఏంటి ఎవరికన్నా ఆమదం తాగడం బాధే కానీ మరి బాధతో కూడినటువంటి ఆమదము త్రాగుట అన్నది ఎందుకు చేశారు కడుపు నిప్పి అజీర్తి అన్న బాధ నుంచి విముక్తం ఒకట కొరకు సత్పరజస్తమో గుణములన్న మూడు గుణముల నుంచి బయట పడడానికే సంసారములోకి ప్రవేశించి సుఖములు అనుభవించి ఈ సుఖములు సుఖములా అన్న ప్రశ్న వేసుకుని ఈ సుఖములు సుఖములు కావు నిజమైన సుఖము ఈశ్వరుడే అన్న లక్షణాన్ని ఏర్పరచుకుని వైరాగ్య సంపత్తిని పెంపొందించుకోవడం దానివలన ఇంకా ఇంద్రియములు మనస్సు చిలించని స్థితికి పెడతాడు ఇంద్రియాల్ని గెలవడం కాదు మనస్సు కదలని స్థితికి పూర్ణ వైరాగ్యం అని పేరు మీరు చూడండి గాలి వెళ్ళిపోతూ మల్లెపూల మీద కడుతుంది నేను మల్లెపూల నుంచి వస్తున్నానని పొంగిపోదు అశుద్ధం మీద కడుతుంది చిచి నేను అశుద్ధం మీదకి వెళ్ళానని బాధపడదు దేని నుంచి వెళ్ళినా గాలి గాలిగానే ఉంటుంది దానికేం బాధ లేదు అలాగే పూర్ణ వైరాగ్యం పొందినవాడు ఇదంతా ఈశ్వరలీల అంటాడు కానీ ఈ మాట అనడం చాలా కష్టం అంత వైరాగ్యం రావడం కూడా ఈశ్వరానుగ్రహం ఈ వైరాగ్య సంపత్తి చేత శాశ్వత సుఖస్థానమైన ఈశ్వరుడు ఎందుకు కలిసిపోతాడు అప్పుడు వారికి ఇంకా ఊర్ధలోకం లేదు అధోలోకం లేదు పైన స్వర్గం లేదు కింద నరకం లేదు ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం మోక్ష స్థితిని పొందుతాడు ఇలా పొందడానికి శంభుహో అనుసంధానం చేసుకుంటూ ఉండాలి శివుడి పాదాలు మీరు గట్టిగా పట్టుకున్నారనుకోండి శివాష్ణోత్తరం చదువుకుంటున్నారనుకోండి భస్మధారణ చేశారనుకోండి బొట్టు పెట్టుకున్నారనుకోండి ఏమీ చేతకాకపోయినా కూర్చున్న నామాలు చెప్పడం మొదలు మీకు తెలియకుండా మీలో ఒక రకమైనటువంటి మార్పు ప్రారంభమైపోతుంది ప్రారంభమై అది మంచి ఆలోచనల వైపుకు తీసుకుని వెళ్ళగలదు ఇలా తీసుకుని వెళ్ళవలసిన అవసరము ఎందువలన కలిగింది అంటే పూర్వకాలంలో ఇత పూర్వయుగమైనటువంటి ద్వాపర యుగం వరకు కూడా ఒక లక్షణం ఉండేది రాక్షసులు ఉన్నారనుకోండి వాళ్ళు తెలిసేవారు వీళ్ళు రాక్షసులు అండి అని తెలిసేది కాబట్టి వాడిని దూరంగా పెట్టడమో వాడిని పరమాత్మ సంహారం చేయడమో ఏదో ఉంటుంది కలియుగంలో ఏమిటో తెలుసా అంటే రాక్షసులు ఏ రూపంలో ఉంటారు చిత్తవృత్తుల రూపంలో ఉంటారు పైకి దొరకరు మీకన్నా సాధు పురుషులే కనిపిస్తాడు మోసం చేసేవాడే చాలా నమ్మించేటట్టుగా సాధు పురుషుల్లో ఉండాలి వాడిన అమ్మితే నాకేమిటి అమ్మపోతే నాకేమిటి ఏమైనా వాడి దగ్గర ప్రయోజనం పొందుదాం అనుకున్నా పొందుదాం అనుకుంటున్నానా అన్నవాడు తన యథారీతిగా ఉంటాడు అవతల వాడిని నమ్మించి మోసం చేయాలనుకోండి వాడే మాట కలిపి చక్కగా మాట్లాడి బాగా మాట్లాడి మీరు నమ్మేటట్టు చేసి అప్పుడు మీకు ఒక కప్పు కాఫీ ఇచ్చి ఆ కాఫీలో మత్తు కలిపేసి మీరు పడిపోతే మీ సూట్కేసేపు బాగు కదా అందుకని ఇప్పుడు ఎక్కడున్నాడు రాక్షసుడు వాడి చిత్తవృత్తి ఎందుడు మీరు చూడండి నిజంగా ఈ చిత్తవృత్తుల రూపంలో రాక్షసులు ఉండి ఉంటే త్రేతాయుగంలో విశ్వామిత్రుడు యాగం చేయగలరా చెయ్యలేడు ఇక్కడే ఉన్నారు రాక్షసులు రాముడు ఈ లోపల రాక్షసుల్ని చంపడానికి తానే అనుసంధానం చేసుకోవాలి బయట రాక్షసులుగా ఉన్నారు రాముడు వచ్చి బాణం వేసుకొట్టి చంపాడు ఈ యుగంలో అలా కుదరదు ఇక్కడున్నారు రాక్షసులు వాళ్ళు ఎప్పుడైనా తలెత్తుతారు ఎప్పుడైనా తలెత్తి మిమ్మల్ని పడగొట్టేస్తారు ఎప్పుడైనా పడగొట్టేయగలరు ఎప్పుడైనా పడగొట్టేసేటటువంటి రాక్షసులు ఇక్కడే చిత్తవృత్తుల రూపంలో ఉన్నారు వీళ్ళని తొక్కి పట్టగలిగిన వాడెవడు ఒక్కడే శంభు అందుకే ఏవం శ్రీ శంభుదేవ్యామ స్టోత్తరం శతం అంటాం ప్రదోష వేళలో రోజు ఆ శంభునామాలు చెప్పామనుకోండి ఆయన ఏం చేస్తాడంటే వీళ్ళని తొక్కి పెట్టి మీ భావముల ఎందు మంచి ప్రవాహాన్ని ఏర్పాటు చేస్తాడు ఈ మంచి ప్రవాహము కలిగిన భావన చేత ఉన్నతిని పొందేస్తాడు ఇప్పుడు ఈ భావన పొందినటువంటి వాడు ఎలా ఉంటాడు ఎలా పొందుతాడు ఈశ్వరుణ్ణి అని మీరేమి అనుమానపడిపోయే వాడి ఏమైనా పూజలు బాగా చేసేస్తాడండి యజ్ఞాగాదులు చేసేస్తుంటాడండి అలా అనుకోకర్లేదు శంభునామాన్ని పెట్టుకుని శంభుని యొక్క అనుగ్రహం పొందిన వాడి స్థితి ఎలా ఉంటుందో తెలుసా అండి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను మీరు బాగా పట్టుకోగలుగుతారు ఇది కూడా నేను ఎక్కడి నుంచో ఎందుకు మీకు రుద్ర పశుపతి నాయనార్ అని ఒక నాయనార్ ఉన్నారు అరవై మూడు మంది నాయనార్లలో మనం సాధారణంగా ఏం చేస్తాం రుద్రం చదవండి అన్నాం అనుకోండి సన్యాసి కూడా రుద్రం చదవాలి సన్యాసులు కూడా రుద్రం పారాయణ చెయ్యమని శాస్త్రం విధించింది ఎందుకో తెలుసా అండి అభిషేకం చేయకపోయినా రుద్రాన్ని పారాయణ చేస్తే వెంటనే పాపాలు పటాపంచలవుతాయి ఆ పశుపతి నాయనారికి ఒక లక్షణం ఉండేది ఆయన రోజు కూర్చుని రుద్రాధ్యాయం ఉండేవాడు చదువుతున్నప్పుడు ఆయనకి ఒక అనుమానం వచ్చింది ఏమిట అనుమానం అందులో మే మేఘ్యాయచ విద్యుచ్చాయచ వృక్షాయచ హరిత్యాయచ లోప్యాయచ ప్రవాహ్యాయచ ఫేన్యాయచ్యాయచ ఈ మాటలు ఉన్నాయి ఇవన్నీ ఈశ్వరుడే అన్నారు అంటే నీరు ఈశ్వరుడు నీటి మీద నురుగు ఈశ్వరుడు చెట్టు ఈశ్వరుడు చెట్టు మీద పిట్ట ఈశ్వరుడు చెట్టులో ఆకుపచ్చతనం ఈశ్వరుడు మనం ఏం చేస్తాం మేము అభిషేకం చేయించుకుంటున్నామండి అని వెళ్ళి కూర్చుంటాం శివాలయంలో ఉన్న అర్చకస్వామి ఏదో మహన్యాసం అని చెప్పి నా రుద్రో రుద్రమత్ని పాప ఆయన మహాన్యాసం చేయిస్తాడు చేయించిన తర్వాత మీరేవో పాలు పెరుగు పంచదార పళ్ళరసాలు పట్టుకెడతారు ఆయన రుద్రాధ్యాయం చదువుతూ పోసేస్తాడు పోసి అభిషేకం చేస్తుంటాడు మీరేం చేస్తారు